Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తుంటే వైసీపీ పార్టీ ముఖ్య నాయకులు, లేకపోతే వైసీపీ పార్టీ యొక్క ప్రచార రథసారథులు, లేకపోతే ఇంకొక మాట వాళ్ళు చెప్పాలంటే వైసీపీ పార్టీలో ఉన్నటువంటి భూతు పురాణం వినిపించే నాయకులు అరెస్ట్ అవుతున్నారు. వాళ్ళలో వల్లభనేని వంశీ గారు, పోసాని కృష్ణమురళి గారు అరెస్ట్ అయ్యారు. వారి అరెస్టు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు ఈ రోజున బయటకు వచ్చి మాట్లాడుతూ వారు సచ్చీనులు, వారిని అరెస్ట్ చేయటం తప్పు అని రకరకాలుగా మాట్లాడుతున్నారు వారి కుటుంబ సభ్యులు. వారి కుటుంబ సభ్యులకే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒక్కసారి ఆలోచించండి. వారికే కాదు, టీడీపీ పార్టీలో ఉన్న వాళ్ళు కావచ్చు, వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అసభ్య పదజాలంతో మీటింగ్ చెప్పే ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యులు నా వీడియోని చూడండి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా పత్రికలలో రాయలేని బూతులు, మన కుటుంబ సభ్యుల్ని పక్కన పెట్టుకొని వినలేని బూతులు మాట్లాడటం జరిగింది. పోసాని కృష్ణమురళి గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, బోరుగడ్డ అనిల్ గారు కావచ్చు, శ్రీరెడ్డి గారు కావచ్చు, ఇంకా కొంతమంది ఉన్నారు. పచ్చి బూతులు, నిజంగా సంస్కారం ఉన్న ఎవ్వరు కూడా బూతులు వినటానికి కూడా ఇష్టపడరు. అలాంటి బూతులు మాట్లాడారు. వీటిని ఆ రోజున అధికారంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ వారు ఖండించాల్సింది పోనిచ్చి రాక్షసానందం పొందారు. దానికి పర్యవసానంగా ఈ రోజున అరెస్టులు అవుతున్నారు. అయితే ఇవి అక్రమం అని చెప్పేసి వైసీపీ వారు అంటున్నారు, సక్రమం అని చెప్పేసి తెలుగుదేశం వారు అంటున్నారు. ఇది అక్రమమో సక్రమమో ప్రజలకు తెలుసు, ప్రజలకు ఒక అభిప్రాయం ఉంది, దాని ప్రకారం వాళ్ళు ఆలోచిస్తారు. నా మటుకు నేనేమనుకుంటున్నానంటే ఇది ఖచ్చితంగా సక్రమమే అనుకుంటున్నాను. ఎందుకంటే రాజకీయ విమర్శ వేరు. ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను, మీరు చేసిన తప్పుల్ని ఎత్తి చూపిస్తున్నాను తప్పితే ఎక్కడా కూడా పదాలు నేను వాడటం లేదు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడటం లేదు. అంటే తప్పు తప్పు పదాలు నేను ఎక్కడా వాడలేదు. అలానే మీరు కూడా ఖచ్చితంగా అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాలు ఏదైనా మిమ్మల్ని విమర్శ చేసినప్పుడు తప్పనిసరిగా మీరు పదాలు చక్కగా వాడుతూ విమర్శలు చేస్తున్నట్టయితే ఈ రోజున మీరు జైల్లో కూర్చోవాల్సిన అవసరం వచ్చుండేది కాదు, మీ ఎంట నలుగురు రాని పరిస్థితి ఉండేది కాదు, మీ కుటుంబ సభ్యులు మీకోసం నానా ఇబ్బందులు పడి ఉండేవాళ్ళు కాదు. ఈ రోజున పోసాని కృష్ణమురళి గారు కావచ్చు, వంశీ గారు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు మీరందరూ వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఆ పదాలని మీరు ఇంట్లో పిలిచి ఖండించి ఒక్క ప్రెస్ మీట్ పెట్టి మా వాళ్ళు ఇలా మాట్లాడటం తప్పు, దీన్ని మేము ఖండిస్తున్నాము, దయచేసి అన్యదా ఎవరిని గురించి అయితే వీళ్ళు మాట్లాడారో వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మేము క్షమాపణ కోరుతున్నామని కనుక ఒక వీడియో కనుక మీరు చేస్తున్నట్లయితే ఈ రోజున మీరు ఏడవాల్సిన పరిస్థితి కావచ్చు, మీడియా ముందుకు రావాల్సిన పరిస్థితి కావచ్చు, వచ్చిండేది కాదు.
అయితే ఇది ఎవరి ఆనందం కోసం చేశారు? మీ యొక్క వ్యక్తిగత ఆనందం కోసం చేశారా, లేకపోతే ఎవరో మీ యొక్క అధినేత ఆనందం కోసం చేశారా అంటే ఒకసారి మీరు ఆలోచన చేయండి. మీరు అధినేత ఆనందం కోసం కనుక చేసి ఉన్నట్లయితే ఈ రోజున అధినేత కుటుంబ సభ్యులు ఇబ్బంది పట్టాల, మీ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడుతున్నారు. లేదు, ఇంకొక పదం వాడుతున్నారు పోసాని కృష్ణమురళి గారు, మా కుటుంబ సభ్యుల్ని విమర్శించారు, మా కుటుంబ సభ్యుల్ని తిట్టారు కాబట్టి నేను కూడా తిట్టాను. తప్పు కదా అది. మీ కుటుంబ సభ్యుల్ని కనుక తిట్టుంటే ఖచ్చితంగా దాన్ని ఖండించాలి. ఖచ్చితంగా మీరు అధికారంలో ఉన్నారు. ఈ రోజున టీడీపీ ఏ విధంగా అయితే మిమ్మల్ని అరెస్ట్ చేసిందో అదే రకంగా ఆ రోజున మిమ్మల్ని వల్గార్టిగా మాట్లాడటం కావచ్చు, తిట్టడం కావచ్చు, లేకపోతే ఇంకేదైనా చేసిన వాళ్ళు కనుక అరెస్ట్ చేసి ఉన్నట్లయితే రాష్ట్రానికి ఒక మంచి మెసేజ్ వెళ్ళి ఉండేది కదా. ఇదిగో వారు తిట్టారు, మేము అరెస్ట్ చేశాము, అయిపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అదే చేయట్లేదు కదా. వాళ్ళు తిట్టారు కాబట్టి మేము తిట్టామని, మీరు తిట్టారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తిట్టట్లేదు కదా. మీరు తిట్టారు, ఆయన అరెస్ట్ చేశారు. మీరు అక్రమంగా అసభ్య పదజాలంతో తిడితే ఆయన సక్రమంగా న్యాయబద్ధంగా అరెస్ట్ చేశారు. ఇదే విధానం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అవలంబించిన విధానం కనుక మీరు ఆ రోజున అవలంబించుంటే, మిమ్మల్ని ఎవరైతే తిట్టారని మీరు అంటున్నారో వాళ్ళని ఈ విధంగా కనుక అరెస్ట్ చేసుంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఒక మంచి సంకేతం వచ్చిండేది కదా. తప్పు ఎవరు చేసినా తప్పే, భూత పురాణం ఎవరు మాట్లాడకూడదు అని చెప్పేసి ఒక మంచి సంకేతం వెళ్ళేది. ఈ రోజున మీ కుటుంబ సభ్యులు మీకోసం మీడియా ముందుకు రావాల్సిన దుస్థితి వచ్చిండేది కాదు. ఇప్పటికైనా సరే రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉందాతనంగా గౌరవప్రదంగా ఉంటూ ప్రజల యొక్క సమస్యలు చాలా ఉన్నాయి, వాటి గురించి ప్రస్తావించకుండా పనికిమాలిన ప్రసంగాలు, లేకపోతే వ్యక్తిగత దోషంలు, లేకపోతే వాడిని నువ్వు తిట్టడం, నిన్ను వాడిని తిట్టడం ఆశ ఇంటే సామాన్య ప్రజలు మాకే సిగ్గు అనిపిస్తుంది. అంటే రాజకీయాల్లో ఇట్లా తిడితే పదవులు వస్తాయా, ఇట్లా డమ్మడక్క డాలి అంటే డబ్బులు వస్తాయా, ఇంత బండబూతులు తిడితే మనకి సముచితమైన గౌరవం ఉంటుందా? రాజకీయ పార్టీల్లో దరిద్రమైనటువంటి ఆచారాన్ని తీసుకుని వచ్చారు కదరా బాబు. ఇప్పటికైనా సరే టీడీపీ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఎవరైతే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడారో వాళ్ళందరినీ ఖచ్చితంగా శిక్షించండి. ఎట్టి పరిస్థితుల్లో తప్పు లేదు. ఎందుకంటే వారిని శిక్షించకపోతే రాబోయే రోజుల్లో ఇక పత్రికల్లో రాయలేని కాదు, ప్రజలు వినలేని దరిద్రాలు, చూడలేని దరిద్రాలు చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే గత 14 నుంచి 19 నుంచి 24 వరకు దరిద్రమైనటువంటి పదజాలాలను వాడేసి వ్యక్తిగత దోషాలకు వెళ్తూ విమర్శలు చేశారో వారందరినీ కనుక మీరు ఈ రోజున పనిష్మెంట్ చేస్తుంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒక మంచి రాజకీయానికి, ఒక మంచి వాతావరణానికి పునాది వేసినట్టు అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ నిర్ణయాన్ని, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఈ నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. ఇందులో ఎటువంటి రాజకీయ కక్షాన్ని మీరు అనుకోవద్దు. మీరు ఏ పదాలు అయితే వాడారో దానికి శిక్షగా మీరు భావించండి.
ప్రజలైతే అదే భావిస్తున్నారు. ఎక్కడ కూడా ఎవరు కూడా దీన్ని రాజకీయ కక్షగా వీళ్ళని అరెస్ట్ చేశారు పోసాని గారిని కానీ వంశీ గారిని కానీ అని అనుకోవట్లేదు. వీరు మాట్లాడినటువంటి పదజాలాలకి విరక్తి చెందేసి వీళ్ళు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు. తిట్టుకు తిట్టు అనే సమాధానం కాకుండా తిట్టుకు శిక్ష అనే ఒక మంచి సంప్రదాయానికి తెర తీసుకుని వచ్చేసి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరెస్టులు సాగుతున్నాయి. ఈ అరెస్టులను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. దరిద్రమైన పదజాలాలు ఇంతటితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వినిపించకుండా ఉండాలని, ఏ రాజకీయ నాయకుడు ప్రసంగాలు స్టార్ట్ చేసినా సరే ప్రజా సమస్యల మీద ప్రసంగాలు స్టార్ట్ చేయాలని, ప్రజా సమస్యల మీద పోరాటాలు చేయాలని, వ్యక్తిగత విమర్శలు కావచ్చు, కుటుంబ నేపథ్యం కావచ్చు, రాజకీయాల్లో ఉండకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి రాజకీయం, చదువుకున్న యువత కావచ్చు, నిజాయితీ పరులు కావచ్చు, రాజకీయాల్లోకి వచ్చే విధమైనటువంటి వాతావరణాన్ని మీరు కల్పించాలని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోలు మరింత మందికి చేరవేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.